Hero Raj Tarun Lavanya కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఛార్జ్ షీట్లో రాజ్ తరుణ్ ను నిందితుడిగా చేర్చారు పోలీసులు. అంతేకాదు, లావణ్యతో రాజ్ తరుణ్ పదేళ్లు సహజీవనం చేసినట్లు పేర్కొన్నారు. పదేళ్లుగా ఒకే ఇంట్లో రాజ్ తరుణ్, లావణ్య కలిసి ఉన్నారని తెలిపారు. రాజ్ తరుణ్ పై లావణ్య చెప్పిన విషయాల్లో వాస్తవాలు ఉన్నాయని చెప్పారు. లావణ్య ఇంటి నుంచి సేకరించిన ఆధారాలు, సాక్ష్యాలు దీనికి బలాన్ని చేకూరుస్తున్నాయని తెలిపారు పోలీసులు. అయితే ప్రస్తుతం కేసులో రాజ్ తరుణ్ ముందస్తు బెయిల్ మీద ఉన్నాడు. హీరో రాజ్ తరుణ్ లావణ్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఛార్జ్ షీట్లో రాజ్ తరుణ్ ను నిందితుడిగా చేర్చారు పోలీసులు. అంతేకాదు, లావణ్యతో రాజ్ తరుణ్ పదేళ్లు సహజీవనం చేసినట్లుగా పేర్కొన్నారు. పదేళ్లుగా ఒకే ఇంట్లో రాజ్ తరుణ్, లావణ్య కలిసి ఉన్నారని తెలిపారు. రాజ్ తరుణ్ పై లావణ్య చెప్పిన విషయాల్లో వాస్తవాలు ఉన్నాయని చెప్పారు. లావణ్య ఇంటి నుంచి సేకరించిన ఆధారాలు, సాక్ష్యాలు దీనికి బలాన్ని చేకూరుస్తున్నాయని తెలిపారు పోలీసులు. అయితే ప్రస్తుతం కేసులో రాజ్ తరుణ్ ముందస్తు బెయిల్ మీద ఉన్నాడు. రాజ్ తరుణ్ లావణ్య కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకునే తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్,
తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తీవ్ర వివాదాస్పదంగా మారినటువంటి హీరో రాజ్ తరుణ్ కేసులో ఎట్టకేలకు పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. తనపై తనను పెళ్లి చేసుకుని వేధింపులకు గురి చేశారంటూ కూడా, నమ్మించి మోసం చేశారంటూ కూడా గతంలో లావణ్య రాజ్ తరుణ్ పై లావణ్య నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు మేరకు నార్సింగ్ పోలీసులు కేసు నమోదు చేసుకోవడం జరిగింది. అయితే ఈ కేసులో తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా ఇటీవల కాలంలో రాజ్ తరుణ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం, ఆ పిటిషన్ ని అనుమతించిన కోర్టు అతనికి ముందస్తు బెయిల్ కూడా మంజూరు చేసిన దృశ్యాలు కూడా మనం గత రాజ్ తరుణ్ కేసులో మళ్ళీ పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఛార్జ్షీట్ రాజ్ తరుణ్ నిందితుడిగా పోలీసులు ఆ పేరు ఛార్జ్షీట్ లో పేర్కొనడం జరిగింది. దీంతో పాటు లావణ్యతో స్వాధీనం చేసినట్లు కూడా పోలీసులు తమ ఛార్జ్షీట్ లో పేర్కొనడం. లావణ్య చేసే దాంట్లో వాస్తవాలు ఉన్నాయంటూ కూడా, అంటే కొన్ని ఎవిడెన్స్ కూడా ఉన్నాయంటూ కూడా పోలీసులు ఆ ఛార్జ్షీట్ లో పొందుపరచడం జరిగింది. లావణ్య ఇంటి దగ్గర సాక్ష్యాలను గతంలో పోలీసులు సేకరించారు. వారి ఇద్దరు కలిసి ఈ ఒక అపార్ట్మెంట్ లో ఉన్నటువంటి దృశ్యాలు కూడా సంబంధించినటువంటి ఎవిడెన్స్ కూడా పోలీసులు కలెక్ట్ చేశారు. వీటన్నిటి అంశాలకు సంబంధించిన అన్ని విషయాలపై కూడా పోలీసులు ఛార్జ్షీట్ లో పొందుపరచడం జరిగింది. మొత్తం మీద రాజ్ తరుణ్ ఎట్టకేలకి పోలీసులు కూడా ఆ ఛార్జ్షీట్ చేశారు. మనం ఇప్పటికీ చూసాం, రాజ్ తరుణ్ పై ఎలాంటి చర్యలు తీసుకోకుండా అతను హైకోర్టులో వెళ్ళడం, ముందస్తు బెయిల్ తీసుకోవడం ఇవన్నీ చూసాం. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. కేసు తొందరగా ముగించేందుకు పోలీసులు కూడా అటు కోర్టులో ఛార్జ్షీట్ కూడా దాఖలు చేసిన పరిస్థితి మాత్రం చూడొచ్చు.
thank you Sunil.
లావణ్య ఇంటి నుంచి పలు సాక్ష్యాలను సేకరించారు. దానికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. కేసులో ముందస్తు బెయిల్ తీసుకున్నాడు రాజ్ తరుణ్. అయితే లావణ్య హీరో రాజ్ తరుణ్ కేసులో కీలక పరిణామాలైతే చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఛార్జ్ షీట్లో రాజ్ తరుణ్ను పోలీసులు నిందితుడిగా చేర్చారు. దీనికి సంబంధించిన బిగ్ Breaking News చూస్తూ ఉన్నాం. లావణ్యతో రాజ్ తరుణ్ పదేళ్లు సహజీవనం చేసినట్లుగా కూడా పోలీసులు పేర్కొన్నారు. పదేళ్ల పాటు లావణ్య, రాజ్ తరుణ్ ఒకే ఇంట్లో ఉన్నారంటూ కూడా పోలీసులు చెప్తూ ఉన్నారు. లావణ్య ఇంటి నుంచి సేకరించిన సాక్ష్యాలు మరింత బలాన్ని చేకూరుస్తూ ఉన్నాయి.